నమస్కారం. జోగులాంబ గద్వాల జిల్లా రైతాంగానికి, ముఖ్యంగా సీడు పత్తి సాగు చేసేటువంటి రైతులకు, రైతాంగానికి బీఆర్ఎస్ పార్టీ తరపున నా విజ్ఞప్తి, ఒక సూచన. గత కొన్ని దశాబ్దాలుగా జోగులాంబ గద్వాల జిల్లాలో నడిగడ్డ ప్రాంతంలో సీడు పత్తి మాఫియా కంపెనీలు కావచ్చు, ఆర్గనైజర్లు కావచ్చు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కొద్దిమంది రాజకీయ ముసుగు వేసుకున్నటువంటి దళారులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగాన్ని మోసం చేస్తూ, ఇబ్బందుల పాలు చేస్తూ, వారిని అవమానపరిచే విధంగా ఈరోజు వ్యవహారం చేస్తూ ఉన్నారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. వారు గత కొన్ని సంవత్సరాలుగా సీడు పత్తి పంట పండించేటువంటి రైతుల దగ్గర వారికి పత్తి విత్తనాలు ఇచ్చి, వారికి డబ్బు ఇచ్చి, వారి తద్వారా విత్తనాలని పాస్ అయినప్పటికీ ఫెయిల్ అయినాయని చెప్పేసి వారి రైతులని మోసం చేసేటువంటి ఒక కుట్ర జరుగుతూ ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నటువంటి యొక్క తతంగాన్ని బీఆర్ఎస్ పార్టీగా మేము గత జూన్ పదో పదో తారీఖు రోజున హైదరాబాద్లో తెలంగాణ రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి గారికి మా యొక్క రైతుల సమస్యలు, రైతుల పక్షాన మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రాన్ని మా యొక్క వినతి పత్రాన్ని తీసుకున్న రైతు కమిషన్ గద్వాల జిల్లా కేంద్రానికి క్షేత్రస్థాయి పర్యటనకు వచ్చి రైతులు ఎదుర్కొంటున్న సీడుపత్తి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలని వారు క్షుణ్ణంగా అధ్యయనం చేసి, పరిశీలన చేసి, నిజంగా రైతు రైతులను కంపెనీలు అదేవిధంగా ఆర్గనైజర్లు కలిసి కూడబలుక్కొని ఆ యొక్క రైతాంగాన్ని పాస్ అయినప్పటికీ కూడా ఫెయిల్ అయినాయని చెప్పేసి మోసం చేస్తున్నారనేటువంటి విషయాన్ని రైతు కమిషన్ గ్రహించింది. గ్రహించినటువంటి రైతు కమిషన్ ఆ యొక్క సీడ్ కంపెనీలకు, ఆర్గనైజర్లకు తక్షణమే ఎవరైతే రైతులకు మీరు పాస్ అయినా ఫెయిల్ అయినా అని చెప్పేసి మీరు చెప్పారో, అక్రమంగా చెప్పారో, అలా ఫెయిల్ అయినటువంటి రైతులందరికీ కూడా మీరు వారు పండించినటువంటి పంటకు పూర్తి మొత్తాన్ని డబ్బును ఇవ్వాలని రైతు కమిషన్ ఆ యొక్క ఆర్గనైజర్లకు అదేవిధంగా కంపెనీలకు సూచించడం జరిగింది. అదేవిధంగా డిమాండ్ చేయడం జరిగింది, సిఫార్సు చేయడం జరిగింది. కానీ రైతు కంపెనీలు రై రైతులను ఆ యొక్క కంపెనీలు కావచ్చు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అధికార పార్టీలో ఉన్నటువంటి కొద్దిమంది దళారులు వారందరూ కూడా ఒక ముఠాగా ఏర్పడి రైతులను ఈరోజు ప్రలోభాలకు గురి చేస్తూ ఉన్నారు. ఎవరైతే ఫిర్యాదు చేశారో రైతులు, ఆ యొక్క రైతుల యొక్క ఎవరైతే ఫిర్యాదు చేసినటువంటి రైతులని ఇండ్ల కాడికి వెళ్ళి మీరు ఖాళీ పేపర్ల మీద, వైట్ పేపర్ల మీద సంతకాలు పెట్టండి, మీకు త్వరలోనే డబ్బు వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాం, మీకు డబ్బు రావాలంటే మీరు సంతకాలు పెట్టాలని బలవంతపు సంతకాలు పెట్టించుకుంటున్నటువంటి ఎవరైతే ఆర్గనైజర్ల ముఠా ఉందో, కంపెనీలు ఉన్నాయో తస్మాత్ జాగ్రత్త అని చెప్తా ఉన్నా. రైతుల పక్షాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నా. మీరు ఈ రకంగా రైతులను అవమానపరిచే విధంగా రైతులను మోసం చేసేటువంటి మరొకసారి కుట్ర చేస్తే ఖచ్చితంగా మీ యొక్క బండారం కోర్టుకు వీడుస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్న రైతు కంపెనీలు, మీరు అనుకుంటున్నచ్చు మీరు రాజకీయాలు చేస్తారనుకుంటే ప్రజాక్షేత్రంలోకి వచ్చి రాజకీయాలు చేయండి, కానీ మీరు రైతులు రైతులని మోసం చేసేటువంటి కుట్రను చేసి ఆ యొక్క ముసుగులో మీరు రాజకీయ ముసుగులో రైతులని మోసం చేస్తామంటే ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ ఉపేక్షించేది లేదు, మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు. మీ మెడలు వంచి రైతులకు వారికి చెందాల్సినటువంటి పూర్తి మొత్తాన్ని ఇప్పించే వరకు బీఆర్ఎస్ పార్టీ వారికి అండగా ఉంటుంది, రైతాంగానికి అండగా ఉంటుంది. ఎవరెవరైతే ఫెయిల్ అయినటువంటి రైతులు మీ కంపెనీల కంపెనీల వాళ్ళు రైతులకు ఫోన్లు చేసి వారి ప్రతినిధులు వచ్చి తెల్ల పేపర్ మీద సంతకాలు పెట్టండి అని చెప్పేసి సంతకాలు పెట్టమని ఎవరినైనా అడిగితే దయచేసి మిమ్మల్ని మోసం చేసేటువంటి కుట్ర జరుగుతూ ఉంది కాబట్టి రైతన్నలారా, సీడుపత్తి సాగు చేసే రైతులారా, మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, వారు మిమ్మల్ని మరొకసారి మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వారు కంపెనీల వాళ్ళు కానీ ఆర్గనైజర్ల వారు కానీ వారు సంతకాలు పెట్టమంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో పెట్టకండి. త్వరలోనే మీకు రైతు కమిషన్ ద్వారా అవసరమైతే న్యాయస్థానానికన్నా వెళ్ళి మీకు పూర్తి స్థాయి మీ యొక్క నష్టపరిహారాన్ని మీ మీ పంటకి రావాల్సిన పూర్తి మొత్తాన్ని ఇప్పించడానికి మేము ఉద్యమం చేస్తాం, వారికి మీకు అండగా ఉంటాం. ఖచ్చితంగా రైతు రైతుల ఈ యొక్క సీడుపత్తి కంపెనీలని ఈ యొక్క ఆర్గనైజర్లను మెడలు వంచి రైతులకు న్యాయం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా రైతాంగాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ కంపెనీలకు ఆర్గనైజర్లకు హెచ్చరిక చేస్తా ఉన్నా, మీరు ఈ రకంగా ప్రేలాపనలు మా చేసి రైతులతోన మీరు సంతకాలు పెట్టించుకొని వారిని గాన మోసం చేస్తే మిమ్మల్ని ఖచ్చితంగా దోషులుగా నిలబెడతామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నా. రైతన్నలారా, గద్వాల జిల్లా రైతన్నలారా, ఈ విషయాన్ని మీరు పూర్తి స్థాయిలో ఆలోచన చేసి మీరు సంతకాలు పెట్ట పెట్టకుండా వారిని నిలదీయండి. ఎవరైనా సంతకాలు పెట్టమని కలెక్టర్ దగ్గరికి పోదామని చెప్పేసి వస్తే వారిని గల్లా బట్టి నిలదీయండి. ఎందుకు సంతకాలు పెట్టాలనో ప్రశ్నించండి, అంతే తప్ప మిమ్మల్ని మోసం చేసి, ఎందుకంటే మీరు సంతకాలు పెట్టారనుకోండి, రైతు కమిషన్కి కలెక్టర్ ద్వారా మీ వాళ్ళు ఒక ఒక నివేదిక ఇచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. మాకు ఎలాంటి సమస్య లేదు రైతు కంపెనీలతోన, మాకు సమస్య తీరిపోయిందని చెప్పేసి పైన రాసుకుంటారు. కానీ కింద మాత్రం మీరు ఒక బ్లాంక్ ఖాళీ పేపర్ మీద సంతకాలు పెడతా ఉన్నారు. పైన ఏం రాసుకుంటున్నారో మీకు చెప్పడం లేదు. కాబట్టి మిమ్మల్ని మోసం చేస్తూ ఉన్నారు. మోసం చేస్తున్నటువంటి కంపెనీలని ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. ఖబర్దార్ సీడుపత్తి మాఫియా అని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నా. జై తెలంగాణ.